Hello everyone, welcome back to my channel. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్లో నా ఫస్ట్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. అందరూ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి అని అడుగుతున్నారు కదా, అందుకని మీకోసం లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు రిలేటివ్ గృహప్రవేశం ఉంది. మార్నింగ్ 9 o'clockకి లక్ష్మీ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. నేను వెళ్ళేటప్పటికి పూజ అనేది స్టార్ట్ అయింది. పూజలో కూర్చొని వచ్చిన రిలేటివ్స్ని పలకరించి వాళ్ళకి పసుపు కుంకుమ అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, వాటిని ఇచ్చి 12 o'clockకి లంచ్ అనేది కంప్లీట్ చేసాము. ఈవినింగ్ వరకు అక్కడే కూర్చొని వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఆ రోజు అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే వచ్చి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను. సాటర్డే సండే 2 డేస్ వెళ్తున్నాం కాబట్టి చార్జర్, మొబైల్, బ్లూటూత్ ఇవన్నీ ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు సాంగ్ వినుకుంటూ వెళ్తే మైండ్ అనేది చాలా బాగుంటుంది. చాలాసేపు నుంచి హస్బెండ్ బైక్ అనేది డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి కొద్దిసేపు బైక్ అనేది స్టాప్ చేసి హోటల్లో ఏదైనా వెళ్ళి తిందామని చెప్పి వెళ్ళాము. అక్కడ carrot halwa, ice cream order చేసుకున్నాము. ఇక్కడ ప్లేస్ అనేది చాలా బాగుంది. అక్కడ పీస్ఫుల్గా మైండ్ అనేది చాలా రిలాక్స్గా అక్కడ చాలా సైలెంట్గా ఉంది. ప్లేస్ అనేది చూడడానికి చాలా బాగుంది. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మళ్ళీ ఊరికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. ఇంకొక 20 మినిట్స్లో ఇంటికి రీచ్ అయిపోతాము. ఇంటికి వెళ్ళగానే ఇంట్లో మా మమ్మీ kijjayalu అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఇది దీవాళీ రోజు వ్లాగ్ కాదు, దీవాళీ రోజు kijjayalu అనేది ప్రిపేర్ చేశారు. కానీ వచ్చిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికీ మా మమ్మీ ఇచ్చేసారనమాట. సో అన్నీ ఖాళీ అయిపోయిందని చెప్పి మా కోసమని ఇక్కడ పాకం అనేది ప్రిపేర్ చేస్తున్నారు. మేము వెళ్ళేటప్పటికి అక్కడ స్టార్ట్ అయింది. మా మమ్మీ kijjayalu అనేది చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు. తినే ప్రతి ఒక్కరూ మీరు చాలా బాగా ప్రిపేర్ చేస్తారు అంటూ ఉంటారు. మనం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇంటికి పెళ్ళైన తర్వాత వెళ్తే ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫీలింగ్ అనేది ఎక్స్ప్రెస్ చేసేకి అయ్యలేదు, అంత బాగుంటుంది. ఇంటికి వెళ్ళేటప్పుడే అనుకుంటాను, ఈసారి అమ్మను కూర్చోబెట్టి అన్ని పనులు నేనే చేయాలి అనుకుంటాను. కానీ ఎందుకో తెలీదు, traveling చేసి ఇంటికి వెళ్ళేపాటికే టైర్డ్ అయిపోతుంది, నా వల్ల కాదు అని చెప్పి కూర్చొని ఉండిపోతాను. కానీ మా అమ్మ మాత్రం కూర్చొని కూర్చొని ఏదైనా ఒక పని చేస్తూనే ఉంటారు. కూర్చుంటే పనులు అవ్వదని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఎప్పుడే కానీ వాళ్ళ వల్ల హెల్త్ బాగాలేకపోయినా కూడా ఏదైనా ఒక పని చేస్తూనే ఉంటారు. వాళ్ళకున్న ఎనర్జీ మాకు మాత్రం ఎందుకు లేదు, నాకు మా అమ్మకున్న ఎనర్జీ ఒక 50% ఉంటే కూడా నేను యాక్టివ్గా ఉండేదాన్ని అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. kijjayaలన్నీ కాల్చిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా లైన్గా పెడుతున్నాను. నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
మా ఊరు విలేజ్ కాబట్టి మా ఇంట్లో కంపల్సరీగా నైట్ టైం డిన్నర్లోకి రాగి సంగటి, వైట్ రైస్ అనేది ఉంటుంది. మా కోసం వైట్ రైస్ ప్రిపేర్ చేస్తారు. మా అమ్మ డాడీకి వచ్చేసి రాగి సంగటి అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఎప్పుడే కానీ వాళ్ళు కష్టపడే వాళ్ళు కాబట్టి వాళ్ళకి రాగి సంగటి అనేది కంపల్సరీ. చాలామంది ఇడ్లీ, దోశ ఇలా నైట్ టైం డిన్నర్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో రాగి సంగటే ప్రిపేర్ చేస్తారు. ఈరోజు డిన్నర్ నేనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ traveling వల్ల కొంచెం టయర్డ్గా ఉందని చెప్పి అలాగే ఉండిపోయాను. ఆ తర్వాత మా మమ్మీనే ప్రిపేర్ చేశారు. ఇప్పుడున్న జనరేషన్లో అనుకుంటాం వీకెండ్ వస్తే బాగా రెస్ట్ తీసుకోవాలి అని, కానీ విలేజెస్లో అన్ని డేస్ ఒకేలా ఉంటుంది. మార్నింగ్ లేచి నుంచి ఈవినింగ్ వరకు అన్ని పనులు ఒకేలా ఉంటుంది. వాళ్ళకి ఆవులు, గొర్రెలు చాలామందికి ఉంటాయి. వాళ్ళు వెళ్ళి ఆవులకు వెళ్తూ ఉంటారు. మార్నింగ్ అనేది చాలా తొందరగానే ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఈవినింగ్ పనుకోనికి ఒక 10:30 అలా పనుకుంటారు. మా మమ్మీ టైలర్, అంటే ఇంట్లోనే మాది షాప్ ఉంది, ఇంట్లోనే పని చేసుకుంటారు. అయినా కూడా వాళ్ళు మార్నింగ్ అనేది 4:45 లేదా 5 o'clock అంతా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ లేచి నుంచి ఈవినింగ్ వరకు పనులు చేస్తూనే ఉంటారు. ఇల్లు అనేది చాలా నీట్గా పెట్టుకుంటారు, ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో డిప్రెషన్, స్ట్రెస్, యాంగ్జైటీ చాలా ఉన్నాయి. కానీ వాళ్ళకి అవంటే ఏమని కూడా తెలియదు. ఎప్పుడూ ఒకేలాగా ఇంట్లో పనులు చేసుకొని వాళ్ళు వర్క్ వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ వాళ్ళ లైఫ్ స్టైల్కి మన లైఫ్ స్టైల్కి చాలానే డిఫరెన్స్ ఉంటాయి. ఇప్పుడు విలేజ్ కూడా చాలానే ఇంప్రూవ్ అయిపోయింది. ముందరంటే విలేజ్ అంటే చాలా న్యాచురల్గా కనిపించేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు బెంగళూరులో ఎలా ఉంటారో విలేజెస్లో కూడా కామన్గా అదే విధంగా ఉంటున్నారు లైఫ్ స్టైల్ అనేది. ఇప్పుడున్న జనరేషన్లో డే బై డే మారుతూనే ఉంది. మా మమ్మీకి మార్నింగ్ లేచిన వెంటనే ఇంటి ముందర కడిగి ముగ్గు వేసుకోవడం అలవాటు. ఎందుకో తెలీదు, వాళ్ళకి మార్నింగ్ లేచి ముగ్గు వేయకపోతే ఆ డే స్టార్ట్ అయినట్లే ఉండదు. ఈరోజు నేను వేద్దామని చెప్పి ఇలా వాటర్తో అంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెడుతున్నాను. ఒకప్పుడైతే ముగ్గులు వేయడంలో అందరికన్నా ముందు నేనే ఫస్ట్ ఉండేదాన్ని. కానీ ఈరోజు ముగ్గు వేద్దామంటే ఏం ముగ్గు వేయాలి అని ఆలోచించుకొని సింపుల్గా ఒక ముగ్గు వేద్దామని చెప్పి సింపుల్గా ఒక రంగోలీ అనేది వేసుకున్నాను. మా మమ్మీ డే బై డే లేదా ప్రతిరోజు రంగోలీ అనేది పెడతారు. నాకైతే కుదరడం లేదు, బెంగళూరులో ఉంటాం కాబట్టి ఎప్పుడైనా మాత్రమే రంగోలీ అనేది వేసుకుంటాము. ఇక్కడ విలేజ్ కాబట్టి మా మమ్మీ డైలీ ఇంటి ముందర కడిగి ముగ్గు పెట్టుకోవడం వాళ్ళకి అలవాటు. చాలా నీట్గా పెట్టుకుంటారు ప్రతిరోజు ఇంటి ముందర. కొంతమంది అంటూ ఉంటారు, మీరు విలేజ్ వాళ్ళు, మేము సిటీ వాళ్ళు, మేము ఇంతవరకు విలేజ్కి అనేది వెళ్ళింది లేదు అని. కానీ ఇప్పుడు విలేజ్ సిటీ అనేది లేదు, ఈక్వల్గా అందరూ మారిండారు. ఇల్లు కానీ లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ప్రతి ఒక్కరూ అప్డేట్ అవుతూనే ఉన్నారు. కానీ కొన్నిసార్లు విలేజ్ అంత న్యాచురల్ ఏది లేదు అనిపిస్తుంది. ఎందుకంటే సిటీలో మనం ఎంత కంఫర్టబుల్గా ఉన్నా కూడా విలేజ్ లైఫ్ అనేది వెరీ బ్యూటిఫుల్గానే ఉంటుంది.
విలేజెస్లో ఉన్న వాళ్ళు 60-70 ఇయర్స్ వచ్చినా కూడా చాలా యాక్టివ్గా పనులు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా హెల్తీ ఫుడ్ అనేది తింటారు. కానీ సిటీలో 20 ఇయర్స్కి అంతా చాలా లేజినెస్గా ఉంటారు. వాళ్ళు తినే ఫుడ్ అనేది హెల్తీగా లేదు. వాళ్ళు తినే ఫుడ్ ఎంత కాస్ట్లీ అయినా కూడాను అందులో హెల్త్ అనేది ఉండదు. విలేజెస్లో అలా కాదు, ప్రతి ఒక్కటి ఆర్గానిక్ న్యాచురల్ ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇక్కడ అన్నీ న్యాచురల్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి నేను చాలా సైలెంట్, ఎవరు కూడా ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు, ఇంట్లోపలే ఉండేదాన్ని. ఎప్పుడైనా ఊరు వెళ్ళినా కూడాను ఇంట్లోపలే ఉంటాను, బయట అనేది ఎక్కువగా కనిపించను. ఎవరైనా సడన్గా చూస్తే చాలా స్పెషల్గా మాట్లాడిస్తారు. అది ఎప్పుడే కానీ చాలా స్పెషల్ మూమెంట్ అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడాను సడన్గా ఎవరైనా చూసినా కూడాను చాలా ప్రేమగా మాట్లాడతారు. అది ఎప్పుడే కానీ చాలా స్పెషల్ మూమెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడు మా మమ్మీనే కాఫీ పెడతారు కాబట్టి ఈరోజు నేను టీ పెడదామని చెప్పి టీ ప్రిపేర్ చేస్తాను. నాకు టీ అంటే చాలా లేకపోయినా కూడా పర్వాలేదు, టీ ఉంటే చాలు బ్రతికేస్తాను, అలా ఉండేదాన్ని.
ఇష్టం.
కానీ అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అని నాకు తెలుసు. అయినా కూడాను టీ లవర్ నేను. టీ ఉంటే చాలు నాకు ఏది వద్దు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అది చాలా బ్యాడ్ అలవాటు అని చెప్పి నాకు కొంచెం పీసీఓడి, పీసీఓఎస్ రావడం వల్ల దాన్ని చాలానే తగ్గించాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అది కొంచెం కొంచెం మాత్రమే తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అలాగే మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంటికి సాంబ్రాణి పొగ అనేది వేసుకున్నాను. ఇలా వేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగే గొర్రెలకు వెళ్ళే వాళ్ళు, ఆవులకు వెళ్ళే వాళ్ళు స్టార్ట్ అయ్యారు. సో ఇక్కడ విలేజ్ కాబట్టి చాలామంది చేపలు అనేది పడుతున్నారు. రైనింగ్ సీజన్ కదా, చేపలు ఉంటాయి అని చెప్పి సరే మేము కూడా వెళ్ళాము చూద్దామని చెప్పి. సో అక్కడ చేపలు అనేది పడుతున్నారు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అక్కడక్కడ ఒక్కొక్కరు నిల్చుకొని చేపలు అనేది పడుతున్నారు. సో మేము పట్టడానికి వెళ్ళలేదు, చూద్దామని చెప్పి వెళ్ళాను. సో వాళ్ళు చూపించారనమాట ఎంత ఫ్రెష్గా ఉందని. ఈ చేపలు చాలా టేస్టీగా ఉంటాయి, ముళ్ళు కూడా చాలా చిన్న చిన్నదిగా ఉంటుంది. ఇక్కడ హిందీ వాళ్ళు చేపలు పడుతున్నారు. మేము తెలుగులో మాట్లాడితే వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు. సరే మనకి లాంగ్వేజ్ రాదులే అని చెప్పేసి చేపలు చూపిస్తారా అంటే వాళ్ళు చూపించారు, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. కూడా కిందకి వెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు అవ్వదు పైనే నిల్చోండి అని చెప్పి ఇదే వాళ్ళు మా చేతికి ఇచ్చారనమాట. చూడండి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఓకే గాయ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో ఏమనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.